బెల్లంపల్లి పట్టణంలో స్వచ్ఛదనం పచ్చదన కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ చైర్మన్ జక్కుల శ్వేత కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. బస్తీవాసుల వార్డులో ఉన్న స్కాప్ దుకాణం వలన ఇబ్బందులు కలుగుతున్నాయని, ఇష్టం వచ్చినట్టు చెత్త ఎక్కడ పడితే అక్కడ పారేస్తున్నారని, క్రాప్ కు సంబంధించిన చిన్న చిన్న వస్తువులు రోడ్లపై పడేస్తున్నారని, వారికి ఇబ్బందిగా మారి అందులోనూ వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందిగా మారుతుందని, స్క్రాప్ దుకాణం వారికి తగు హెచ్చరికలు జారీ చేసి శుభ్రంగా ఉండేలా చూడాలని బస్తీవాసులు వినతి పత్రం అందజేశారు. సానుకూలంగా స్పందించిన చైర్మన్, కమిషనర్ స్క్రాప్ దుకాణంపై తగు చర్యలు తీసుకుంటామని, స్వచ్ఛ బెల్లంపల్లిగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు.
కలెక్టర్ దగ్గర కూడా పోయి ఇప్పుడు ఉన్నదా 3 రోజుల కలెక్టర్ దగ్గర పోతా, అది తీయకుంటే ఇక్కడ టెంట్ వేసి కూర్చుంటా.
సార్, ఇది మా బస్సు తరఫున సార్, మాకు చూడండి.
బెల్లంపల్లి పట్టణానికి సంబంధించి సార్ ఇది డిస్టర్బెన్స్ 2 వార్లు కాదు. వచ్చేటోడు పోయేటోడు పెళ్ళానని గిన్నాను మమ్మల్ని తిడతాను వాళ్ళు.
వార్నింగ్ ఇచ్చాము. ఏవైతే మేము ఫైన్ వేస్తాం, మొత్తం
లేదు, నో ఫైన్ సార్. ఇది వరకు చూడండి, ఇది మొత్తం ఇట్లా స్క్రాప్ ఉండే సార్. వాళ్ళ నెట్వర్క్ ఎట్లున్నదంటే నిమిషంలో సాఫ్ చేసేసింది. మళ్ళీ రేపు స్క్రాప్ లేకుండేనా? మళ్ళీ మీరే
మాకు కాదా సార్? కాదన్న చెప్పండి ఒక్క మాట. వాళ్ళకే ఒక్క న్యాయం, మాకేమో ఒక్క న్యాయమా?
వల్ల మేము ఎంతో నష్టపోతున్నాం. టైర్లు పంచర్ అయినాయి. ఒకసారి అయితే మొన్న నానో టైర్ పంచర్ అయితే వాళ్ళే రిపేర్ చేసి ఇచ్చింది. తర్వాత బైక్ అయింది, నా ఒక్కనే కాదు చాలా మంది అయింది. దీనివల్ల ఎంత పొల్యూషన్ బయటకు వెళ్తున్నదో మీరు ఆలోచించాలి. ఎంత తీయమని చెప్పినా ఇప్పుడు 14లో ఇచ్చిన, 19లో ఇచ్చిన అన్ని కాపీలు ఉన్నాయి, మున్సిపాలిటీకి ఇచ్చినాయి, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. అంత ఎంతో మంది సంతకాలు పెట్టి ఇచ్చినాం. వాళ్ళకు ఏమన్నా అంటే ఏమంటారు, ప్రతి నెల 50,000 పంచుతానని నేను అన్నాడు ఒకసారి అతను. 50,000 ప్రతి నెల పంచుతానంటే మరి ఎవరికి ఇస్తానో, మరి ఎవరు తీసుకుంటారో మాకైతే తెలియదు. ఇవన్నీ ఆలోచించి మీరు మీడియా వాళ్ళు కొంచెం దీని గురించి పట్టించుకొని ఇది లేకుండా మాకు దీని నుంచి ఈ ప్రాబ్లం నుంచి మమ్మల్ని విముక్తి కలిగించాలని మేము కోరుతున్నాం.
ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. అసలు ఇప్పుడు చాలా విష జ్వరాలు వస్తున్నాయి, వైరల్, చిన్న పిల్లలు తిరుగుతూ ఉంటారు.
ప్రతి ఒక్క బస్తీ వాసికి ఇబ్బంది. ఓన్లీ మా బస్తీకనే కాదు, ఇలాంటి ఇంకో మీ ఇళ్ల ముందట కానీ ఎవరి ఇళ్ల ముందట ఉంటే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మేము చేసేది ఒకటే చిన్న రిక్వెస్ట్, వాళ్ళ బిజినెస్ కొట్టగొట్టాలని కాదు, వాళ్ళ బిజినెస్ చేసుకొని, కాకపోతే ఏది కూడా స్క్రాప్ అనేది బయట లేకుండా. ఇంతకుముందు ఖుర్షిద్ భాయ్ అని ఉండే వాళ్ళ పెద్దనాన్న, ఆయన చాలా మంచిగా చేసిండు బిజినెస్ ఉన్నన్ని రోజులు. ఆయన చనిపోయిండు. ఆ తర్వాత మొత్తం రోడ్డు మీద అటు ఇటు ఓన్లీ ఒక బండి పోతుంది. ఆ బండి కూడా ఎప్పుడైనా పోవాలంటే ఇబ్బంది. ఎక్కడ సీసా మొక్కలు గుచ్చుకుంటే, ఎక్కడ అన్ని గుచ్చుకుంటాయి అనేది తెలియదు. ఇటో లారీ ఉంటుంది, అటో ఒక లారీ ఉంటుంది. ఎట్లా పోతారు? తోళ్ళ వాసన వస్తుంది, తోళ్ళు కొంటలేమని అంటారు, తోళ్ళ వాసన వస్తుంది ఉండి ఉండి. ఈ అన్ని విష జ్వరాలు రావా? ఎవరు పెట్టుకోవాలి? ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. ప్రతి ఒక్కరు ఆలోచించాలి కదా. బిజినెస్ చేయొద్దు అని చేసుకొనియండి, వాళ్ళ ఇంట్లో చేసుకోవాలి. ఊరి మీద వస్తే మామూలు ఒక మెడికల్ షాప్ కానీ ఏదైనా చిన్న షాప్ ఉంటుంది, ఒక కవర్ దొరికితే 5,000 రూపాయలు ఫైన్ వేస్తారన్న. మరి దీనికి ఏమన్నా అంటే మేము ఫైన్ వేసినాం.